నమస్తే వెల్కమ్ టు న్యూస్ తమ డిమాండ్ల కోసం పోరాటం చేస్తున్న ఆశావర్కర్లను ముందు రోజే నిర్బంధించడం హేయమైన చర్య న్యాయమైన డిమాండ్ల కోసం ఆశావర్కర్లు చేస్తున్న ధర్నాకు మద్దతు బండారు సత్యానందరావు తమ న్యాయమైన డిమాండ్ల కోసం పోరాటం చేస్తున్న ఆశావర్కర్లను కొత్తపేట నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో నిర్బంధం చేయడం హేయమైన చర్య అని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రేపు విజయవాడలో ధర్నాకు పిలుపునిచ్చారని వారి సమస్యలను విన్నవించేందుకు వేదిక అయిన ధర్నాకు వెళ్లకుండా పోలీసులతో అడ్డుకట్టవేయటం జగన్ నిరంకుశత్వానికి అర్థం పడుతుందని అన్నారు వారి న్యాయపరమైన డిమాండ్ల కోసం ధర్నా చేస్తున్న ఆశా వర్కర్లకు తెలుగుదేశం పార్టీ మద్దతు ఉంటుందని సత్యానందరావు ప్రకటించారు అలాగే కొత్తపేట ఆలమూరు ఆత్రేయపురం మండలాల్లో టీడీపీ నాయకులను పంపి సంఘీభావం తెలిపింపజేసి సత్యానందరావు గారు గోపాలపురం కాపు కళ్యాణ మండపంలో నిర్బంధించిన ఆశా వర్కర్ల వద్దకు టీడీపీ శ్రేణులతో కలిసి వెళ్లి సంఘీభావం తెలియజేశారు అధికారులతో మాట్లాడి వారిని నిర్బంధం నుండి విడిపింపచేయడం జరిగింది రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమని మన ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక ఆశా వర్కర్స్ డిమాండ్లను పరిష్కరించడానికి తగు చర్యలు తీసుకుంటామని సత్యానందరావు గారు హామీ ఇచ్చారు రాష్ట్ర టీడీపీ తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ అమలాపురం పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షుడు చిలువూరి సతీష్ రాజు మండల పార్టీ అధ్యక్షులు గుత్తుల పట్టాభి మండల బీసీసీఎల్ అధ్యక్షులు కోటా వెంకటేశ్వరరావు మండల తెలుగు యువత అధ్యక్షుడు కాసురెడ్డి గ్రామ పార్టీ అధ్యక్షులు అధికారి నాగేశ్వరరావు దొడ్డ నాని మరియు గోపాలపురం నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు తీసుకెళ్ళడం కోసం గోడు ప్రభుత్వానికి తీసుకోవడం కోసం వాళ్ళ బాధ వినిపించడం కోసం ఒక ధర్నా కార్యక్రమాన్ని పెట్టుకుని రేపు విజయవాడ వెళ్ళడానికి వారు నిర్ణయించుకున్న ఈ సమయంలో రోజు ముందుగానే ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకుని వాళ్ళు ప్రజలకు చేయాల్సిన కార్యక్రమాల గురించి వాళ్ళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సమావేశాలు పెట్టుకోండి ఆ సమావేశాల నుంచి దారుణంగా వాళ్ళని అరెస్ట్ కింద చేసి అరెస్ట్ పేరుతోటి వారందరినీ మహిళలందరినీ ఆశా వర్కర్లందరినీ కూడా ఇక్కడ ఈ గోపాలపురం కళ్యాణ మండపంలో గోపాలపురం బిహెచ్సి సెంటర్కి సంబంధించిన ఆశా వర్కర్లు సుమారు అరవై మూడు గోపాలపురం గోపాల పిఎస్సి సంబంధించి అరవై మూడు మందిని ఇక్కడ ప్రివెంట్ అరెస్ట్ చేసి ఇక్కడ నిర్బంధించడం ప్రభుత్వం యొక్క దమనకాండకు నిదర్శనం ఇదే విధంగా కొత్తపేటలో ఆత్రేపురంలో ఆలమూరులో ఆ మూడు మండలాల పరిధిలో కూడా ఇదే విధంగా వాళ్ళు ప్రివెంట్ అరెస్ట్ చేసి నిర్బంధించడం జరిగింది ఇది ప్రజాస్వామ్యమా లేదా మనం కాకుండా ఉంది ఆశా వర్కర్లు తమ డిమాండ్ కోసం వాళ్ళు ప్రధానమైన డిమాండ్లు కనీసవేత్తలు అమలు చేయాలని ఇన్సూరెన్స్ గురించి కానీ వాళ్ళ యొక్క గ్రాట్యుట్యూ విషయం కానీ పని గురించి కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ అనేక సమస్యల మీద వాళ్ళు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేయడం కోసం వాళ్ళ ప్రభుత్వాన్ని అడగడం కోసం వాళ్ళు మరి ప్రభుత్వ నివేదికల కోసం వాళ్ళు ఒక ఉద్యమ కార్యాచరణ గతంలో ప్రకటించడం జరిగింది దానికి అనుగుణంగా వాళ్ళు ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నివేదిక చెప్తూనే ఉన్నారు మరి ఈ ప్రభుత్వం ఈ రోజున కనీసం ఇప్పటికి కూడా స్పందించకుండా వాళ్ళ మీద ఉక్కువాదంతో వాళ్ళు అని చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఆశా వర్కర్లు వాళ్ళు ఏదో మీటింగ్ ఉంటే వస్తే వాళ్ళని ఈ అన్ని పీహెచ్ నుంచి వాళ్ళని బలవంతంగా బస్సుల్లో ఎక్కించి ఈ గోపాలపురం కళ్యాణ మండపం నిర్బంధించడం చాలా తీవ్రమైనటువంటి అమానుష చెయ్యని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం ఇది ప్రభుత్వ ప్రజాస్వామ్య వైఖరిని నిర్బంధంగా తొక్కేసే ప్రతి ఎందుకంటే ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ డిమాండ్ స్పందిస్తూ ఉంటారు వాళ్ళని తీర్చవలసినటువంటి బాధ్యత సహితమైన డిమాండ్స్ ఏదైతే ఉన్న డిమాండ్స్ ని తీర్చవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం నుంచి ఉంటుంది మరి కనీసం ఆడవాళ్ళ ఆశా వర్కర్లు అంటే ఆరోగ్యానికి నేను ప్రథమపీట వేశాను అని చెప్పుకొని ఈ ముఖ్యమంత్రి మరి ఆశా వర్కర్లు కనీసం వేతనాలు విషయంలో వాళ్ళ డిమాండ్ పుస్తకంలో ఈ రకంగా నిర్బంధ వైఖరిని మరి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా ఈ రోజు అర్ధరాత్రి ఇవాళ మరి ఇప్పుడు ఇప్పటికీ ఏడు ఎనిమిది గంటలు గుర్తవుతా ఉంది మరి ఉదయం కూడా వెళ్లి కళ్యాణ మండపంలో పెట్టి కనీస అవసరాలైనటువంటి మంచినీరు కానీ టీ కానీ భోజన సదుపాయాలు కానీ ఏమీ కల్పించకుండా ఇప్పటి వరకు కూడా వీళ్ళే ఈ రంగం గురి చేయడం అనేది మరి అది ఏ నిర్బంధంగా కుక్కేసే ప్రతినిధి ఎందుకంటే ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ డిమాండ్ స్పందిస్తూ ఉంటారు వాళ్ళని తీర్చవలసినటువంటి బాధ్యత సహేతమైన డిమాండ్స్ ఏదైతే ఉన్న ఆ డిమాండ్స్ని తీర్చవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది అంటే ఆరోగ్యానికి నేను ప్రథమ పేరు వేశాను అని చెప్పుకున్న ఈ ముఖ్యమంత్రి మరి ఆశా ఆశావర్గం కనీస వే వేతనాల విషయంలో వాళ్ళ డిమాండ్ విషయంలో ఈ రకంగా నిర్బంధ వైఖరిని మరి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా ఈరోజు అర్ధరాత్రి ఇవాళ ఇవాళ మరి ఇప్పటికీ ఏడు ఎనిమిది గంటలు పూర్తవుతూ ఉంది మరి ఉదయం నుంచి కూడా వీళ్ళని కళ్యాణ మండలంలో పెట్టి కనీస అవసరాలైనటువంటి మంచినీరు కానీ టీ కానీ భోజన సదుపాయాలు కానీ ఏమీ కల్పించకుండా ఇప్పటి వరకు కూడా వీళ్ళని ఈ రకంగా గురి చేయడం అనేది మరి అది ఏ రకమైన విధానమో ప్రభుత్వం ఆలోచించుకోవాలి ఈ రకమైన విధానాలతో వెళ్తే భవిష్యత్తు ఇంకెంత మూడు నెలలు ఉంది మీరు ఈ రకమైన పరిపాలనతో ఈ ఆశా వర్కర్లే ఏ రకంగా దెబ్బతీయాలన్నది రేపు మీరు పొరపాటు చెప్పే పరిస్థితి అతి త్వరలోనే ఉంది ఎప్పటికైనా కళ్ళు తెరిచి కనీస వేతనాలు వాళ్ళ సంబంధించిన సమస్య మీద అసెంబ్లీ జరుగుతూ ఉంది అసెంబ్లీ సాక్షిగా ప్రకటించి వాళ్ళు ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను లేని ఆడల భవిష్యత్తులో రాబోతో ఉంది ప్రజా ప్రభుత్వాలు కాబట్టి ఆ ప్రభుత్వం ద్వారా వీరు ఏదైతే డిమాండ్స్ ఉందో ఆ డిమాండ్ని వచ్చే ప్రభుత్వంలో తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో ఏర్పడే ప్రభుత్వంలో వాళ్ళ డిమాండ్స్ ఖచ్చితంగా పరిష్కరిస్తాం మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ నిర్బంధాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పుడు వీరిని మీడెడ్లు విడుదల చేయాలి ఎందుకంటే ఆడవాళ్ళు వారు పిల్లలు ప్రధానంగా వాళ్ళ పిల్లలు ఉంటారు సంసార బాధ్యతలు ఉంటాయి ఇందులో బీపీ షుగర్లు కూడా చాలామంది ఉన్నారన్నారు మరి మందులు కూడా తెచ్చుకోలేరు మరి నిర్బంధంగా బట్టలు కూడా లేవు కనీస వసతులు కూడా లేకుండా వీరిని ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రకంగా నిర్బంధం చేయడం అనేది ఇది మంచి చర్య కాదు ఈ చర్యని ఇమ్మీడియట్లీ ప్రభుత్వం వెంటనే కలవ చేసుకుని పోలీస్ అధికారులు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మే అందరం కూడా కనీసం ఇక్కడ ఏదో ఒప్పుహితం మహిళలు దాదాపు అరవై మూడు మంది ఆశా వర్కర్లు ఉన్నారు ఒక ఇద్దరు మహిళా పోలీసులు వాళ్ళు అంతా మగవాళ్ళు కనపడుతున్నారు ఇక్కడ ఒక ఇద్దరు మహిళా పోలీసులు పెట్టి మేము మహిళలు పెట్టేసామని అంటున్నారు ఈ రకంగా తప్పిది ఇది విధానాలు కరెక్ట్ కాదు కాబట్టి ఇది పోలీసు వారు కూడా ఆలోచించి ఎందుకంటే ఇప్పటికే డిఎస్పీ గారితో కూడా మాట్లాడడం మా కూడా వారు కూడా మాట్లాడారు మరి త్వరగా ఇమీడియట్లీ వారు రిలీజ్ చేయాలని ఒకవేళ రిలీజ్ చేయకపోతే వారికి పూర్తిగా అండదండలుగా మేమందరం కూడా ఈ రిలీజ్ అయ్యే వరకు కూడా మేము పూర్తి అండదండలుగా ఉంటాం మహిళలను కూడా చూడకుండా వాళ్ళకి నిర్బంధించడం వారందరికి కూడా చంటి బిడ్డలు ఉన్నారు ఇళ్ళక్కడ వారి కుటుంబాలు ఉంటాయి వాళ్ళ ఇంటి దగ్గర చక్క పెట్టుకోవాల్సిన అనేక కార్యక్రమాలు మహిళలకు ఉంటాయి అవి ఏమీ ఆలోచించకుండా మహిళలకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అంటే మహిళా కానిస్టేబుల్స్ కానీ వారికి ఉండే ఇబ్బందులు కూడా దృష్టిలో పెట్టుకోకుండా కానీ భోజనం లేదా వారికి కావలసినటువంటి కనీస వారికి అందించవలసినటువంటి కనీస ఆహారం కూడా వారికి అందే పరిస్థితులు లేకుండా ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణ దారుణం వారేమీ పెద్ద ఏం కోరలేదు కనీస వేతనం అడిగారు వారు కనీస వేతనం అడిగారు లేదా మిగతా ఉద్యోగుల్లాగే వారికి కూడా అన్ని రకాల సదుపాయాలు ఏమన్నా అడుగుతూ ఉన్నారు అంటే ఎవరైనా వారికి చనిపోతే వారికి పది లక్షల ఇన్సూరెన్స్ గ్రూప్ ఇన్సూరెన్స్ కార్యక్రమం లాంటిది ఎవరైనా చనిపోతే వారికి మళ్ళీ తిరిగి వాళ్ళ కుటుంబ సభ్యులకి అవకాశం కల్పించమని లేదా వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఏమైనా అందించమని లేదా ప్రభుత్వ పథకాలు కూడా అందరికీ అందరికీ పదివేల రూపాయలు చేత పదివేల రూపాయలు ఆన్ రోజులకు వాళ్ళు చేస్తూ ఉన్నారు కనీసం ఈనాడు ఇరవై ఆరు వేల రూపాయలు వీరితో ఉండే ఉద్యోగులకి అందరు కనీస వేతనం అందుతూ ఉంది దానినే వీరు కోరారు ఎప్పటికే వ్యవస్థ ఏర్పడింది ఇప్పటికే రెగ్యులరైజేషన్ చేయలేదు ప్రభుత్వ ఉద్యోగులుగా వారిని భావించట్లేదు ఎప్పుడూ రెండు వేల ఐదులో ఏర్పాటు చేసిన ఈ యొక్క వర్కర్ల వ్యవస్థ దగ్గర దగ్గర పంతొమ్మిది సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది వారి జీవితాలు ఆ రకంగానే మరి ఆ జీవితకాలం పూర్తయిపోతూ ఉంది ఇలాంటి సమయంలో వారికి ఆదుకోవాల్సిన అవసరం ఉంది వారికి ఉద్యోగ భద్రత కల్పించాలి వారి రిటైర్మెంట్ అయిపోయాక రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ సగం పెన్షన్ కానీ లేదా ఇతరత్ర సౌకర్యాలు కానీ అన్ని అందించవలసిన అవసరం ఉంది ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున వారికి న్యాయం చేయాలని పైగా మీరు న్యాయం చేయబోగా ఇటువంటి దుర్మార్గమైనటువంటి అక్ర అక్రమ అరెస్టులని ఖండిస్తూ ఉన్నాం రేపు తెలుగుదేశం ప్రభుత్వం రెండు నెలలు అధికారంలోకి ఉంది వచ్చిన తర్వాత తప్పకుండా వారిని ఆదుకోవడానికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి వారికి న్యాయం చేయడానికి మేము తప్పకుండా తప్పకుండా కృషి చేయడం జరుగుతుంది ఈనాడు ఈ ప్రభుత్వాన్ని తక్షణం వీరిని ఎలా నిర్బంధించడం తగదు వీరిని విడుదల చేయాలి విడుదల చేసే మహిళల మీద ఇటువంటి దౌర్జన్యంగా ప్రభుత్వం వ్యవహరించడం చాలా శోచనీయం దీన్ని ఖండిస్తూ తక్షణం వారిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వారి న్యాయమైన కోరికలు వెంటనే పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను